మీరు కూడా ఒక 20 మంది ఈ మండలం నుంచి ఒక బీసీ ముఖ్య నాయకుల కమిటీలోకి తీసుకొని అంటే కార్యక్రమం జిల్లా
ఉన్నటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు అప్పుడు ఆనాడు మన భారతదేశంలో ఉన్నటువంటి మనువాదులు ఆర్ఎస్ఎస్ ఈ ఆర్ఎస్ఎస్ వారు నిర్మాణం చేసిన దాని స్థానంలో ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నం చేసి విఫలమైంది. దేశంలో చాలా దుర్భరమైనటువంటి అన్ని జాతుల అభివృద్ధి ఈ దేశాన్ని ప్రపంచంలోనే ముందుండాలన్నటువంటి రూపొందించి ఆ తర్వాత పరిపాలన దాటి అనే దానిని గ్రహించి రాహుల్ గాంధీ గారు ఈ మూడు కార్యక్రమాల్ని మన ముందు పెట్టారు.
దానికన్నా అంబేద్కర్ని తలుసుకునే ముందు దేవుణ్ణి తలుసుకుంటే కనీసం మీకు స్వర్గంలో అయినా అన్నటువంటి విషయాన్ని తీసుకొని సీరియస్గా దేశవ్యాప్తంగా ప్రజలందరినీ చైతన్యవంతం చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యంతో అన్ని పీసీసీలకు పంపడం, ఆ పీసీసీలు కూడా కింది స్థాయి దాకా తీసుకుపోవడం జరుగుతుంది. మనం ఇంత కాబట్టి దయచేసి ప్రశాంతంగా ఉంటున్నామంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, గారు ఇచ్చినటువంటి అహింసా స్ఫూర్తితోటి మనం ముందుకు పోతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి విరివిగా తీసుకుపోయి ఈ కార్యక్రమాన్ని మన మండలంలో ప్రధాన విధంగా మన నియోజకవర్గంలో అందరం సక్సెస్ చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈనాటి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి అధ్యక్షులు మన మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారి వ్యక్తిగత సహాయకులు తుంబూరి దయాకర్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు దుర్గాప్రసాద్ గారికి, ఎండి హఫీజుద్దీన్ గారికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జొన్నగడ్డ రవీణ గారికి మరియు నాతోటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పార్లమెంట్లో అంబేద్కర్ గారిని దాన్ని గట్టిగా ఎదుర్కొని దేశవ్యాప్తంగా ఒక నినాదాలకు తీసుకునేటువంటి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా భారత రాజ్యాంగాన్ని భారతదేశానికి దిశ నిర్దేశాన్ని అంబేద్కర్ గారిని అవమానిస్తూ అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని తీసుకొని ఈరోజు మన కూసుమంచిలో పాలేరు నియోజకవర్గం నడుస్తున్నటువంటి ఈ సంవిధాన కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి మీ అందరికీ కూడా కాకుండా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మండల స్థాయిలో అదేవిధంగా గ్రామ స్థాయిలో ఈ యొక్క కుటిల రాజకీయాల్ని అదేవిధంగా ఇంతకుముందు దయాకర్ రెడ్డి అని చెప్పినట్టు మన నియోజకవర్గంలో ఎప్పుడు లేదు, ఎప్పుడు జరగని మన నియోజకవర్గం రావటం, అదేవిధంగా కూసుమంచి గ్రామంలో ఇప్పటికీ సంవత్సరం పూర్తి కాలేదు సీసీ రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది.
కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తాను. అవమానించినటువంటి అమిత్ షా, గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలోని స్వర్గీయ ఈ కార్యక్రమం గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఇంతటితో చేస్తున్నటువంటి తీసుకుపోయి భారతదేశ రావడం జరిగింది. కోటి రూపాయలతోటి మనం కోటి రూపాయల
ఎప్పుడు కూడా నియోజకవర్గం ఏర్పడిన తర్వాత కూడా ఇదే మొదటిసారి.
ఇంత పెద్ద ఎత్తున నిధులు రావడం 40-50 సంవత్సరాలు అయిందా?
కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో అదేవిధంగా మంత్రి గారు లేకపోయినా అన్ని విధాలా మనకి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు
అన్ని రకాలుగా గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు అవకాశం
ఇందులో సీనియర్ కాంగ్రెస్ నాయకుల హస్తం కూడా ఉంది.
తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భీమ్.
కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది అనే దానికి రాజ్యాంగాన్ని తయారు చేయకపోతే మనం ఇంత దూరం వచ్చేవాళ్ళం కారణం రాజ్యాంగం నిర్మించడమే. రాజ్యాంగంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ బడుగు బలహీన వర్గాలని
మనలో చర్చించుకోవటానికి, మనం ప్రజల్లోకి తీసుకుపోవటానికి ఒక శక్తుల్ని పారదోవటంలో కీలక భూమిక పోషించినటువంటి మహాత్ముడు.
ఒక చుక్క రక్తాన్ని కూడా అట్లాగే
ఆయన గురించి కూడా బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి అనుచిత సభల్ని ఏర్పాటు చేసి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేయటం కోసం ఆనాటి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నుకోవటం వల్ల పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో బాపుని మనం తలుచుకోవడం కోసమే
ఏఐసిసి బెల్గాం అనేటటువంటి సిటీలో స్వాతంత్ర సంగ్రామంలో 100 సంవత్సరాలు అడ్రస్ చేస్తూ ఒక మెమోరాండం ఇచ్చినాం. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలని ఎండగడుతూ
మన పార్లమెంట్ సభ్యులందరూ పోయి చెప్పడం కూడా జరిగింది.
జై భీమ్ అనేటటువంటి నినాదంతో
అయినా కూడా ఎలాంటిది లేదు కాబట్టి గ్రామ గ్రామాన క్షేత్ర స్థాయిలోకి తీసుకుపోయి ప్రతి సామాన్యుడికి ఏర్పాటు చేసుకున్నాం.
ఇందులో తెలియజేయడం కోసం
అట్లాగే జై సంవిధాన్, అది రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఇప్పటికే మనం మీ అందరికీ చాలా మందిలో కూడా ఇంకా వెనకబడి ఉన్నామనే ఉద్దేశంతోనే రాజ్యాంగాన్ని దాని విలువల్ని కోసమే ఈ సంవిధాన కార్యక్రమాన్ని కూడా పరిపాలనలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వహణ ఏ విధంగా మనం దీన్ని ప్రజల్లో నుంచి తుడిచిపెట్టాలనే విధానంలోనే ఎస్బీఐలు, సిబిఐలు, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్లు పెట్టి వాళ్ళ గ్రిప్లో పెట్టుకొని ఈ దేశంలో ఎవడైనా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే వెంటనే వాళ్ళందరినీ కూడా మనం ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చి అట్లా ప్రజా తిరుగుబాటు వల్లనే వాళ్ళు అనుకుంటున్న కొన్నిటికి మనం చేయగలిగినా కూడా మిగతా విషయాలు మోదీ గారు వాళ్ళిద్దరే సొంత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది.
ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఈ రాజ్యాంగాన్ని పబ్లిసిటీ చేసుకోవడంలో వారికి తెలియజేయడం కోసం బీజేపీ ప్రభుత్వం పరిపాలనలోకి రాజ్యాంగాన్ని ఏ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఏమంటారు రకరకాల వాళ్ళు అలాగే అలాంటి వాళ్ళపైన గురి చేసి తిరుగుబాటు వల్లనే వెనక్కి తీసుకోవటం జరిగింది. అమిత్ షా అట్లాగే ప్రయత్నం చేస్తున్నా కూడా ఆయన రాహుల్ గాంధీ గారు ఉన్నటువంటి అన్ని మతానుకూలాలను తీసుకొని
దీన్ని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పాదయాత్ర చేసి అనేక ప్రాంతాలు మరి వాళ్ళందరినీ సమైక్యవాదంతో ముందుకు పోవాలని చెప్పేసి ఆకాంక్షతో కలలు కని మరి ఆయన ప్రయాణం చేస్తూ ఉంటే అతన్ని కూడా ముందుకు తెలియదు అంటారు.
భారతంగా చూడాలని చెప్పి ఈ భారతదేశం కానీ చిన్న ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియకుండా ప్రతిదాన్ని కూడా ఈ విధంగా మాట్లాడుకుంటూ ఒకే ఏమీ తెలియదు మరి పెద్ద ఎత్తున ప్రచారం అనేటటువంటి దాన్ని చేతబట్టుకొని మరి హిందూయిజం మీద నెట్టేటటువంటి ఆలోచన
ఒక్కొక్కసారి ఆయన అర్బన్ నక్సలైట్ అంటారు, ఇంకొకసారి అసలు ఆయనకి ఆయుధం ఏంటంటే వాళ్ళకి హిందూయిజం. ఈ హిందూయిజం చేసుకుంటూ అట్లాగే క్రిస్టియన్ మైనారిటీని, మైనారిటీస్ని వెనక్కి ఉన్నారు. కానీ మరి వాళ్ళు హిందూయిజాన్ని ఏమైనా గౌరవిస్తున్నారా అంటే అది కూడా లేదు.
కంటే ముందు దానికి కావాల్సిన ఆ రోజుల్లో చాలా పెద్ద ఎత్తున బీజేపీ లాంటి వాళ్ళందరినీ కూడా కాళ్ళతో తొక్కుకుంటూ పెట్టుకొని వాళ్ళిద్దరు ప్రధానమంత్రిగా,
అమిత్ షా కంటే లేకపోతే మోదీ కంటే ముందే ఎల్కే అద్వానీ బీజేపీ పార్టీని తీసుకొని వచ్చేసి 2 సీట్లు ఉన్నటువంటి దాన్ని కాళ్లతో తొక్కుకుంటూ ఈయన ద్వారా అంబానీలు అదానీలు అనుకూలంగా వాళ్ళకు కావాల్సిన చట్టాలు చేసుకుంటూ హోంమంత్రిగా కొనసాగుతున్నారు తప్ప నిజంగా హిందువుల కోసమే అయితే ఇప్పుడు నేను చెప్తున్న సుష్మా స్వరాజ్ కావచ్చు, వాళ్ళందరూ కూడా హిందువులే.
ప్రధానమంత్రిగా వాళ్ళకి కావాల్సిన విధానాలను చేసుకుంటున్నారు. మనోహర్ జోషి గారు కావచ్చు, మహాత్మా గాంధీ గారు.
మరి వాళ్ళందరూ హిందువుల్ని ఈయన ఎక్కడ గౌరవిస్తా ఉన్నాడు?